జయ అచల సద్గురు మహారాజ్ కో జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జయ గురు. ఈరోజు శ్రీ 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 దయానంద షేక్ బురహానుద్దీన్ సద్గురు ప్రభుల వారి 52వ వార్షికారాధన సందర్భంగా వారు చెప్పిన రెండు మాటలు గుర్తు చేసుకునే ప్రయత్నం చేద్దాం. బురహానుద్దీన్ సద్గురు ప్రభుల వారు ఒక తత్వంలో ఇలా అన్నారు: గురుస్వరూపము తెలియా తరమాయిలాలోన హరిహారాదులకైనాను సద్గురు లేక హరిహారాదులకైనాను. అంటే గురుస్వరూపం గురించి తెలుసుకోవడం హరిహరులకు కూడా సాధ్యం కాలేదంట. సద్గురువు దరిచేరకుండా, సద్గురువు యొక్క అనుగ్రహం లేకుండా కనీసం ఆ విష్ణుమూర్తి పరమశివులు వాళ్ళకు కూడా సాధ్యం కాలేదంట. అటువంటి సద్గురువుని మనం చేరాం, మనకు ఆ అవకాశం కలిగింది. ఈ మానవ జన్మ పొందడం ద్వారా మనం ఇటువంటి మన గొప్ప సద్గురువుని చేరి ఆ గొప్పదైనటువంటి గురుస్వరూపాన్ని గురించి మనం తెలుసుకున్నాం కదా. అందరికీ గురుస్వరూపాన్ని గురించి తెలుసుకున్నామా అందరం? అటువంటి సద్గురువుని చేరి మరి అటు గురుస్వరూపాన్ని గురించి తెలుసుకున్నాము. ఆ విధంగా మనం జీవిస్తున్నామా? ఆ భావంలో మనం ఉన్నామా? గురువుని చేరాము. గురువుని చేరిన తర్వాత ఏం చేయాలి అనేది శ్రీ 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 నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు ప్రభువుల వారు ఇలా చెప్పారు. గురుని చేరి వేడరా గురుని బోధ తెలియరా, గురుని బోధ తెలసి నీవు గుణములన్నీ వీడరా. అంటే ముందు మనం సద్గురువుని గురించి చేరాం, మనం సద్గురువుని చేరి గురుస్వరూపాన్ని గురించి తెలుసుకున్నాం. అలానే గురువు గారు చెప్పేటువంటి బోధ కూడా శ్రద్ధగా విని దాన్ని ఆచరించాలి. ఆచరించడం ద్వారా ఏమవుతుంది అని చెప్పారు? గురుని బోధ తెలిసి నీవు గుణములన్నీ వీడరా. గుణముల్ని వీడుతామంట. ఏ గుణాలు? గుణములంటే ఎన్ని ఉన్నాయి? మూడు గుణాలు అందరికీ తెలుసు, త్రిగుణాలు అంటారు. సత్వగుణము, రజోగుణము, తమో గుణము. ఈ గుణములు వీడడం ద్వారా ఏమవుతుంది?
గురుస్వరూపాన్ని గూర్చి మనం తెలుసుకోగలుగుతాం. ఎలా అంటే గురుస్వరూపం అంటే గు అంటే గుణము లేనిది, రు అంటే రూపము లేనిది. గుకారశ్చ గుణాతీత రుకారశ్చ రూపవర్జితం. అంటే గుణములను గురుబోధని తెలుసుకొని గుణములను వీడడం ద్వారా మనం ఆ గురుస్వరూపాన్ని గురించి తెలుసుకుంటాం. అంటే ఏంటి? గురుస్వరూపం అనేది గురువుని చేరడం ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నామని అర్థం, అంతేనా? గురుస్వరూపాన్ని గురించి తెలుసుకున్నాం కదా. అంటే గురుస్వరూపం అంటే ఏంటి? గుణము లేనిది, రూపం లేనిది. అంటే ఏంటని? ఇప్పుడు మనకి మన శరీరం ఉంది, ఈ శరీరానికి రూపం ఉంది. అంటే మన శరీరం గురుస్వరూపం కాదు కదా. అంటే గురుస్వరూపమైనది వేరే ఏదో ఉంది, అదేంటి అంటే ఆత్మస్వరూపం, పరమాత్మ స్వరూపమే గురుస్వరూపం అని మనం తెలుసుకున్నాం. ఆత్మస్వరూపం అంటే మనందరిలో ఉంది. మమాత్మ సర్వభూతాత్మ అని చెప్పారు. అంటే మనందరిలో ఉన్న ఆత్మస్వరూపమే గురుస్వరూపం అని. అదే భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేశారు. సర్వంలో ఉన్న సర్వ ప్రాణులయందు ఉన్న ఆత్మను నేనే పరమాత్మ స్వరూపమును సర్వ ప్రాణులయందు ఉన్నానని శ్రీకృష్ణ పరమాత్మ కూడా భగవద్గీతలో 3వ అధ్యాయంలో తెలియజేశారు. అటువంటి గొప్పదైన జ్ఞానాన్ని మనకు అందించిన సద్గురువుకి ఎల్లప్పుడూ మనం సేవ చేయాలి అని మన గురువులు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మనం ఎప్పుడు కందార్థం కూడా చదువుకుంటూ ఉంటాం. గురుసేవ, గురునకు సేవలు చేయుచు గురుభావము గన్నవాడు గురుపుత్రుడిలన్.
గురునకు
అంటే గురుని చేరి గురువుకు సేవ చేసి గురుగారి సేవ చేయడం ద్వారా సేవ చేసిన వాళ్ళని గురుపుత్రుడు అవుతాడు అని చెప్తున్నారు. అంటే సేవ ఎలా చేయాలి? ఎన్ని రకాలుగా చేయొచ్చు? దాన్నే గురు శుశ్రూష అంటారు. శుశ్రూష 4 రకాలుగా ఉంటుంది. ఆత్మ శుశ్రూష, అంగ శుశ్రూష, స్థాన శుశ్రూష, భావ శుశ్రూష. ఈ 4 రకాలుగా మనం గురుసేవ చేయవచ్చు. ఇలా గురుసేవ చేసి మనం గొప్పదైనటువంటి ఆ గురుస్వరూపాన్ని తెలుసుకొని ఆ భావంలో ఉంటూ ఈ జ్ఞానాన్ని నలుగురికి ఇంకా తరువాత వాళ్ళకు కూడా తెలియజేయాలని కోరుకుంటూ జయ గురు. ఈ విషయాన్నే మనకి భగవద్గీతలో చెప్తారు. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవే తరోజనః సయత్ ప్రమాణం కురితే లోకస్తదన వర్తతే. అంటే ఎవరు శ్రేష్ఠుడో, ఎవరైతే ఆచరిస్తారో మంచి మంచిగా అంటే గొప్ప స్థాయిలో ఉంటారో వాళ్ళు ఆచరించిన విధానాన్నే మిగతా లోకంలో ఉన్న మిగతా వాళ్ళందరూ కూడా ఆచరించడానికి ఎక్కువ ఆసక్తి చూపుతారు. మనం కూడా అట్లాంటి గొప్ప భావాన్ని పెంచుకొని అంత ఆచరణ కలిగి ఉండి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు కూడా మనం ఈ జ్ఞానాన్ని అందించే ప్రయత్నం చేద్దాం. జై గురు, జై అచల్ సద్గురు మహారాజ్కు జై.
మరి వేదశ్రీ బాగా చెప్పలేదు అమ్మ. వాళ్ళు చెప్పటం కాదు, పరమాత్మ వాళ్ళతో పలికించారు. ఇందులో వాళ్ళ గొప్పతనం కాదు, వాళ్ళది ప్రయత్నం మాత్రమే. వాళ్ళది ప్రయత్నము, గురువు గారి యొక్క అనుగ్రహం, ఆ రెండు ఒకేసారి సమకూరినాయి కాబట్టి మనకి అవసరమైంది లేకపోతే వినాలనిపించేట్లుగా ఉంది. ఓకే, దయతల సద్గురు ప్రభు మహారాజ్ పూజ. ఇప్పుడు.
అందరికీ జై గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.